కేసెస్లో ఎక్కువగా 6.7% అనేది ఎక్కువగా మనకు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి ఎక్కువగా ఉన్నాయి సార్ మనకి. ఇది ఆల్రెడీ మనకి ఉమ్మీదు మనోదర్పణ అనేటువంటి కార్యక్రమాలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది సార్. ఇప్పుడు ఇది ఫ్రేమ్ చేసి అంటిల్ ఫర్దర్ ఆర్డర్స్ వచ్చేంత వరకు ఈ గైడ్లైన్స్ ఫాలో అవ్వమని చెప్పేసి ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఇది ఉండేటట్లు చూడమన్నారు సార్.
వర్కర్స్ని వాళ్ళు అపాయింట్ చేసుకోవాలి.
అవును సార్. అది 100 స్టూడెంట్స్ కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు కంపల్సరీ సార్. కొన్నిటి 100 కంటే తక్కువ ఉన్న స్టూడెంట్ వాళ్ళకి కొంత రిలాక్సేషన్ ఉంటుంది సార్, అది చేసుకోవడానికి.
So people should ensure that they are doing a mentors, dedicated mentors ని ఒక small group, especially during exams ని inspections and ensure that random inspection చేసి ఏదైనా క్లాస్లో ఇలాంటి సెగ్రిగేషన్స్ ఉన్నాయా మనం చూడాలి. పోతే ఇది ఒక నంబర్ ఉండాలి కదమ్మా, ఏమన్నా గారు, ఫోన్ నెంబర్ ఉంది కదా, ఆ ఫోన్ నెంబర్ని పబ్లిసైజ్ చేయండి. పిఆర్ గారు, ఆ ఫోన్ నెంబర్ పోస్టర్స్ చేయండి. ఆ పోస్టర్స్ ఆల్ ఇన్స్టిట్యూషన్స్లో అవైలబుల్ ఉండేటట్టు చూడండి. ఆల్ దీంట్లో స్కూల్స్లో,
డిస్ప్లే.
హాస్టల్స్లో ఆ posters. Okay, mental health training వీళ్ళు చేయాలంటున్నాం కదా, మేం చేస్తారు వీళ్ళందరూ కూడా. iGOT, integrated government online training app ఉంది. ఓకే, దాని కర్మయోగి అని కూడా పిలుస్తాము. అందరూ కూడా all schools they have to do this training online, private అయినా ఇదైనా. Staff must be trained to deal with marginalized teachers and all. Anybody?
ఆ జూమ్లో అందరూ.
Every institution ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. Yeah, and mental health benefits ఉన్నాయి.
ఫిజికల్గా ఫిట్నెస్ ఉంది.
యోగా కూడా చేయాలి. స్పోర్ట్స్ చేయించండి. Sports, yoga plus sports. Physical education teachers ఉన్నారు కదా.
Parents meeting government స్కూల్స్లో కూడా ఎక్కువ, అంటే వాళ్ళు పనికి వెళ్తున్నారని చెప్పని మెంటల్గా కొంచెం.
Yeah, ఇప్పుడు December 5th is mega PTM is there. Mega PTM video. Mega PTM applies to all hostels. అదే డిగ్రీ కాలేజ్ కూడా, ఇంటర్మీడియట్ కాలేజ్ అప్లై అవుతుందా? అప్లై అవుతుందా?